ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులతో మధ్యంతర ప్రాజెక్టులన్నీ కూడా ఎండిపోతున్న పరిస్థితి నెలకొంది. మొన్నటి వరకు నాగార్జున సాగర్ నీటితో కళకళ్లాడిన పాలేరు, వైరా రిజర్వాయర్లు ఇప్పుడు నీళ్లు లేక బోసిపోతున్నాయి. అటు పా, వైరా, తాలి పెద్దవాగు, లంకాసాగర్, జాలిముడి ప్రాజెక్టులు వెలవెలబోతున్నాయి. ప్రాజెక్టుల తాజా పరిస్థితిపై మా ప్రతినిధి భూపాల్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి Khammam జిల్లా విషయానికి వచ్చినట్టయితే ఉమ్మడి Khammam జిల్లాలో ఈ వర్షాకాలం సీజన్ ప్రారంభమైన నుంచి ఇప్పటివరకు కూడా అసలు వర్షాలు రాని పరిస్థితి ఏర్పడింది. మనకు మధ్యాహ్నం టైంలో విపరీతమైన ఎండ, అంటే 38, 39 అంటే ఎండాకాలం ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉన్న పరిస్థితి ఉంది. దీంట్లో ప్రాజెక్టులో ఉన్న అన్ని, అంటే ఇక్కడ Khammam జిల్లాలో పెద్ద ప్రాజెక్టులు అంటూ ఏం లేవు, అన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు మాత్రమే. ఈ ప్రాజెక్టులన్నీ కూడా నీళ్లు లేక ఇప్పుడు బోసిపోతున్న పరిస్థితి ఉంది. కేవలం నాగార్జునసాగర్ ప్రాజెక్టు నీళ్లు విడుదల చేయడంతో పాలేరులో, ఖమ్మంలోని లకారం, పాలేరు, Khammam లకారం, వైరా రిజర్వాయర్లో కొద్ది గొప్ప నీళ్లు కనపడుతున్న పరిస్థితి ఉంది. అంటే పాలేరు నుంచి ఒక 4 రోజుల క్రితం నాగర్సాగర్ నీళ్లు విడుదల చేయడంతో పాలేరులో నీళ్లు వచ్చాయి. అయితే మొన్నటి వరకు మిషన్ భగీరథకు కూడా నీళ్లు అందని పరిస్థితి ఏర్పడింది. దీంతో మొత్తం కూడా జిల్లాలో ఉన్న అన్ని మధ్య తరహా ప్రాజెక్టులన్నీ ఇప్పుడు నీటి కొరతతో అల్లాడుతున్న పరిస్థితి ఉంది. అంటే పాలేరు రిజర్వాయర్ నుంచి అప్పుడు నాగార్జునసాగర్ ఆయకట్టు ప్రాంతం అంతా కూడా చిన్న చిన్న రిజర్వాయర్లకి నీళ్లు అందుతున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యం పాలేరులో 27 అడుగులు ఉండాల్సిన పాలేరులో ప్రస్తుతం 12 అడుగులకు మాత్రమే తగ్గిపోయిన పరిస్థితి ఏర్పడింది. అయితే అదేవిధంగా అంటే ఇప్పుడు మిషన్ ఇంకొక 2-3 అడుగులు తగ్గితే మాత్రం అటు మహబాద్, Khammam, అదేవిధంగా సూర్యాపేట ప్రాంతాలకి త్రాగునీటికి కటకట ఏర్పడే పరిస్థితి. త్రాగునీటికి మిషన్ భగీరథ కూడా నీళ్ళు అందని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక పాలేరు నుంచి Khammam పట్టణానికి మొత్తం కూడా పాలేరు రిజర్వాయరే ఆధారం. పాలేరు రిజర్వాయర్ నుంచి Khammam పట్టణానికి మున్నేరుకి నీళ్లు వస్తే ఇక్కడి నుంచి త్రాగునీటి ఇచ్చే అవకాశం ఉంది. ఇంకొక 4 రోజులు ఇదే పరిస్థితి ఉంటే Khammam పట్టణంలో త్రాగునీటికి కటకటలాడే పరిస్థితి ఉంది. గతంలో కూడా ఈ ఎండాకాలం ప్రారంభం నుంచి కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. ఇక వైరా రిజర్వాయర్కి వచ్చేసరికి 18.4 అడుగులు పూర్తి స్థాయి ఉంటే ప్రస్తుతం మాత్రం 6 అడుగులకు తగ్గిపోయింది. అయితే మిషన్ భగీరథ ద్వారా ఇక్కడ నుంచి 11 మండలాల్లో 471 గ్రామాలకి త్రాగునీరు అందిస్తున్నారు. అంటే ఇక్కడ కూడా ఇంకొక అడుగు కనుక తగ్గిపోయినట్టయితే దాదాపుగా మధిర, వైరా నియోజకవర్గాలకి పూర్తి స్థాయిలో త్రాగునీటి సమస్య ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. కిన్నెరసాని ప్రాజెక్టు మాత్రమే నిండు కొండలా ఉందని చెప్పవచ్చు. కిన్నెరసాని ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 407 అడుగులు అయితే ప్రస్తుతం 396 అడుగుల నీటి మట్టం ఉంది. కిన్నెరసాని ప్రాజెక్టు మాత్రం నీటితో తొణికిసలాడపడుతుంది. ఎందుకంటే అటవీ ప్రాంతంలో ఇటీవల 1-2 వర్షాలు రావడంతో అవి కిన్నెరసాని ప్రాజెక్టుకు వచ్చింది. కానీ గోదావరి పరివాహక ప్రాంతం మాత్రం చాలా దారుణమైన పరిస్థితి. గోదావరిలో ఇప్పుడు కేవలం 3 అడుగులు మాత్రమే నీరు ఉన్న పరిస్థితి. గోదావరిలో 3 అడుగులకి నీరు పడిపోవడంతో ఇక్కడ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంకొక అడుగు కనుక పడిపోయినట్టయితే భద్రాచలం పట్టణంతో పాటు అటు చర్ల, వెంకటాపురం, వాజేడు, అదేవిధంగా దిగువన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లోని కూనవరం ఈ ప్రాంతాలకు కూడా త్రాగునీటికి అంటే మిషన్ భగీరథ కావచ్చు, అదేవిధంగా అనేక గ్రామాలకి గోదావరి సరిహద్దున గోదావరి ఒడ్డున అంటే పైపులు వేసి ఆ పైపుల ద్వారా త్రాగునీరు ఇస్తున్న పరిస్థితి ఉంది. వీటికి నీళ్లు అందని పరిస్థితి ఏర్పడుతుంది. వాస్తవానికి ఈ సీజన్ ప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు ఒక మంచి వర్షం అనేది కూడా ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా రాని పరిస్థితి ఏర్పడింది. దీంతో వాతావరణం కొద్ది మేరకు చల్లబడ్డప్పటికీ గత 4 రోజుల బట్టి మాత్రం ఎండలు మళ్ళీ బాగా పెద్దగా ఎండలు మాత్రం చాలా వేడిమి కనిపిస్తున్నాయి. దీంతో చెరువుల్లో ఉన్న వాటర్ కొద్దిపాటి వాటర్ కూడా ఆవిరైపోతున్న పరిస్థితి. దీనివల్ల ప్రజలు మాత్రం ఇక్కట్లేదు పరిస్థితి. అంటే నాగార్జునసాగర్ నుంచి నీళ్లు వస్తేనే మళ్ళీ ఈ 15 రోజులు నీటికి కటకట లేకుండా పోతుంది. అయితే నాగార్జునసాగర్ నుంచి నీటి వస్తేనే పట్టణ ప్రాంతాలు మాత్రం కొంతమేరకు త్రాగునీటిని అందుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం వర్షాధారం మీదనే త్రాగునీరు అందిస్తుంది. అయితే ఈ వర్షాలు ఇంకా రాకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుస్తుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Khammam నుంచి.